Welcome to Sharada' Corner. Saraswatidevi పుట్టినరోజు సరస్వతీదేవి పాట వింటే విజయం మీ వెంటే ఉంటుందట. ఆ పాట విందాం. విరించి రాణి ఓ అలివేని చదువుల రాణి, బాసరలోన వెలసిన తల్లి సరస్వతి వందనమమ్మ శివాని. విరించి రాణి ఓ అలివేని చదువుల రాణి, బాసరలోన వెలసిన తల్లి సరస్వతి వందనమమ్మ శివాని. ఆదిలాబాద్ జిల్లాలోన బాసర గ్రామములోన వేదవ్యాసుని చేత సృష్టించబడ్డ ఓ రాణి చదువుల సరస్వతి, శాంతి లభింపక యాత్రలు చేయుచు దండకారణ్యమున తిరుగుతూ వ్యాసుడు చేరను తల్లి గోదావరి తీరం సరస్వతి నీ ఉండే స్థానం. అప్పుడు మహర్షికి కుమార జననమున అవ్యక్త రూపముతో తల్లి నీవున్నట్లు భావన కలిగెను క్షణమాత్రం. మహర్షి చేసెను నీ స్తోత్రం. అంతటా నీ వారు శిఖ చూపించి వివరించితి వంట. నీ భావనలో కుమార జననం ఉన్నది నేడేయని ఓ వాణి వ్యక్తము చేయమని. ప్రతిరోజు గోదావరిలోన స్నానమాచరించి అచ్చటి ఇసుకను మూడు పిడకలు తీసుకురమ్మని నా నీకిదే వందనం. తెచ్చిన ఇసుకను పర్వత పాదమున మూడు చోట్ల ఉంచి ఆరాధించిన ప్రతినిత్యం నీ వ్యక్తము కాగలనని చెప్పిన అమ్మా వందనం. ఆ పలుకులు విని వేదవ్యాసుడు మహదానందముతో నాటి నుండి ప్రతిరోజు ఆరాధింపసాగా నిన్నే కొలువసాగే. ఆ రీతిగా గడిచెను కొన్నాళ్ళు. మూడు చోట్ల నుండి మూడు రూపములు లక్ష్మీ సరస్వతి కాళీ రూపములు వ్యక్తమైన వంట. అంతటా వ్యాసుడు అమిత భక్తితో ఆనందముతోడ అమ్మ ఏమిటి ఈ మూడు రూపములు వివరము తెలుపుమని నా ఓ మాత వివరించితి వంట. ముగ్గురు అమ్మల మూలపుటమ్మను అంతయు నేనేగా. మూడు రూపములు నన్నే చూడగా మహర్షి మర్మము తెలియనుగా. నన్నే పూజింపుమయా, నన్నారాధించిన వారికి శాంతి లభించునయా, విద్యాబుద్ధులు లభించి బతుకున జ్ఞానులగుదురు అని తెలిపితి వంట ఋషికి. అంతట వ్యాసుడు హర్షముతో మూడు రూపములకు మూడు గుడులను నిర్మించి ఆరాధన చేసెనట. ఓ తల్లి ఆరాధించెనట. అది ఏ తదుపరి బాసరలోన సరస్వతి ఆలయమై పేరొందినదట. చదువుల తల్లి ఓయమ్మ మొక్కడి భక్తులము నిన్నే తలచి పుస్తకము చేతబట్టి శోభిల్లును షట్చక్రములు శివాని నీకిదే వందనము. నాదు వాక్కునను సంప్రీతి శుభములు పలకగదే జగన్మోహిని పుల్లద్యాక్షి సరస్వతి భగవతి ఇదే సరస్వతి.
బాసర కూర్మేందు బింబానన భాషాదేవిగా హిందువులంతా నిన్ను పూజింతురుగా. అక్షరభ్యాసము కాలములోన ఆరాధ్య దైవముగా శివాని నిన్నే కొలుతురుగా. బ్రహ్మదేవుని దేవేరిగా మమ్ముల బ్రోవగరావా. బాసరలో ఉన్న సరస్వతిగా తెలియదుగా నీ మహిమ మాతరమా. మరుగున పడిన మాణిక్య వీణ నీ దుస్థితి చూసి భక్తుడు మక్కా జీవి పటేల్ మరల నిన్ను కొలిచే భాగ్యాన్ని భక్తులకందించే. ఉత్తరముగా నీ ఆలయ దర్శనము ఇయ్యగా నీకు ఎదురుగా లక్ష్మీదేవియు పశ్చిమమున కాళి కొలువైరి భక్తుల దీవించా. ఆలయమునకు ఆగ్నేయముగా పాపహరణి కొలను, దక్షిణమున నిన్ను వ్యక్తపరిచిన వ్యాసముని గుడియు శివాని కలవు క్షేత్రమునందు. ప్రాచీన కాలమందు నిన్ను నీవున్న ఈ క్షేత్రము పుణ్యక్షేత్రముగా వెలుగొందుచున్నది తల్లి. దయచూపుము నిత్యము భారతదేశంలో గల నీ ఆలయములందు రెండవ క్షేత్రముగా వెలసిన తల్లి సరస్వతీ మాత నీకిదే వందనము. వాక్కున స్థిరముగా ఉండవమ్మ. కమనీయమగు పవిత్రమైన గోదావరి తటిన పర్వతారణ్య ప్రదేశం మధ్యన ఉన్నది తల్లి నీ క్షేత్రం, అది ఏ బాసర క్షేత్రం. శరన్నవరాత్రి ఉత్సవము, మహాశివరాత్రి, విజయదశమి, జ్ఞాన సరస్వతి పల్లకి ఉత్సవము జరుగును మహవైభవమున, జరుగును మహవైభవమున. చదువుల తల్లి హంసవాహిని బాసర సరస్వతి, చదువుల తల్లి హంసవాహిని బాసర సరస్వతి, నిత్యము మమ్ము ముందుకు నడిపి జ్ఞానము ఇవ్వమమ్మా, నిత్యము మమ్ము ముందుకు నడిపి జ్ఞానము నివ్వమమ్మా. మాకు శరణు నీవేనమ్మా, మాకు శరణు నీవేనమ్మా.